మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
ఈరోజు garjalu చేస్తున్నా.
ఓకే, సో అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ పెట్టుకున్నావు.
అన్నీ రెడీ పెట్టినా, garjalu చేద్దామని పెట్టినాయి. పిల్లలు అడుగుతారు ఈ garjalu garjalu అని.
సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటి?
ఫస్ట్ పిండి తడిపి పెట్టుకుందాము.
ఓకే,
పిండి దాన్ని అంతది తడిపి పెట్టుకున్నాక తర్వాత చూపిస్తాను. గోధుమ పిండిది, గోధుమలతో పట్టించిన పిండి. అందరేమో మైదా పిండి, పూరి పిండి అని తెచ్చి చేస్తారు. అచ్చం గోధుమ పిండి ఇది, గోధుమలు పట్టించుకొచ్చిన పిండి, కొంచెం మైదా పిండి, రెండు కలిపి చేయాలి. అది సగం ఇది సగము. కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఉప్పు కొంచెమే.
ఇంకేం లేదా పిండిలో?
పిండిలో ఏం లేదు, కొంచెం ఉప్పు వేసి మైదా పిండి గోధుమ పిండి రెండు కలిపి ఇట్లా చేసుకోవాలి. కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ పోసి కలుపుకుందాం. పిండి ఇట్లా కొన్ని కొన్ని వాటర్ పోసి కలుపుకోవాలి. పిండి మెత్తగా అయితే దట్టాలు మంచిగా రావు.
గట్టిగా తడుపుకోవాలి.
ఈ గర్జలకు పిండి గట్టిగా తడుపుకోవాలి,
సో చపాతీ పిండి పూరి పిండి కంటే కొంచెం గట్టిగానే ఉండాలి.
గట్టిగా తడుపుకోవాలి, దట్టాలు మంచిగా వస్తాయి. ఇలా గట్టిగా తడుపుకోవాలి పిండి, మంచిగా విసుకోవాలి పిండిని బాగా.
ఏ పిండి తడుపుకున్నా మనం పిండి తడుపుకునేటప్పుడు మంచిగా స్మూత్గా తడుపుకోవాలి.
పిండిలే ఉన్నది
తడుపుకోవడం.
పిండి ఎంత మంచిగా ఇట్లా మెతుపుకోవాలి. ఇది మెతుకుడు అంటారు,
సో బాగా కలుపుకుంటేనే మంచిగా ఏ మనం ఏం చేసుకోవాలన్నా మంచిగా వస్తాయి.
మంచిగా వస్తాయి.
సో పిండి తడుపుకోవడం అయితే రెడీ అయిపోయింది.
ఇది పక్కకి వేద్దాం. ఇక ఇలా నువ్వులు వేసి వేసుకుందాం. ఇట్లా చిటపాట అంటున్నాయి కదా, మంచిగా వంగుతాయి. పుట్నాలు కూడా కొంచెం వేడి చేసుకుందాము.
మనం గర్జలలో ఏది వాడుకున్నా దాన్ని కొంచెం లైట్గా వేయించితేనే మంచిగా ఉంటాయి.
కొంచెం ఎందుకు అంటే తేమలాగా ఉంటుంది ఎండ్లో అయినా కానీ. ఇక ఈ తేమ పోనీకే వేయించుకుంటేనే బాగా. కొబ్బరి కూడా వేయించుకుందాం.
కొంచెం వేడి తగినట్టు కాగానే తీయాలి. ఇంకా కొంచెం ఎర్రెర్ర కనిపిస్తుందా?
హ్మ్.
ఒకటంటే జర ఎర్రగా ఉంది కానీ ఇప్పుడు ఇక ఎర్రగా అవుతుంది కదా తెలియదు. గిట్లుంటే చాలు. తీసుకుందాం ఇవి కూడా. ఇక కొంచెం అంత రవ్వ, ఉప్మా రవ్వ, ఇంకా ఇలాచీలు కూడా ఇలా వేసుకుందాం. ఇది ఆల్రెడీ వేడి ఉన్నది కదా, ఈ వేడికే మస్తు అవుతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందామే. ఇప్పుడు మిక్సీ తీసుకుందాము.
అవన్నీ చల్లగా అయిన తర్వాత మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి.
ఇవన్నీ చల్లగైనాయి. పుట్నాలు పల్లీలు అన్నీ చల్లగైనాయి. పల్లీలు కావు, పుట్నాలు కొబ్బరిలు చల్లగైనాయి. పుట్నాలు వేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. సన్నం పట్టద్దు, గరగరుకుంది. అంత సన్నం పట్టుకోవద్దు, అక్కడక్కడ ప పుట్నాలు తగ్గినట్లు ఉండాలి. కనిపిస్తుందని
హ్మ్. రఫ్ రఫ్గా ఉండాలి.
ఇక ఇట్లా రప్పుగా
హ్మ్.
జర రప్పుగానే ఉండాలి. ఇలా పోసుకుందాం. ఇలానే కొబ్బరి కూడా వేసుకుందాం. ఇది కూడా అంత సన్నం పట్టదు, గరగరకే ఇట్లనే ఉండాలి, రప్పుగానే ఉండాలి.
హుహు. అన్- అన్నీ రఫ్ రఫ్గానే ఉండాలి. ఇప్పుడు నువ్వులు వేసేసుకోవాలి.
ఇప్పుడు పల్లి అవి కొబ్బరి పుట్నాలు పట్టినాం కదా, ఇలా నువ్వులు వేసుకున్నాము. ఇంకా ఇలా కొంచెం అంత రవ్వ ఉంది కదా, ఆ రవ్వ రెండు స్పూన్లు అంతా, ఇంకా మూడు ఇలాచీలు అన్నీ ఇలానే వేద్దాం.
ఇంకా నువ్వుల పొడి కూడా ఇది. నువ్వుల పొడి అంటే ఇక అది ఎట్లయినా గరక గరకు రాదు, ఒక చుట్టూ తిరగంగానే మెత్తగా అవుతుంది.
హ్మ్.
ఏం కాదు, ఇక అది గరుకుంటుంది కదా, ఇలా ఇది ఉంటుంది, సమానం అయిపోతుంది. ఇవన్నీ కలుపుకుందాం.
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఇంకా ఇప్పుడు ఈ కప్పు పొడి, ఒక కప్పు పొడి అయితే ఒక కప్పు చక్కెర వేసుకోవాలి.
హుహు.
ఇది కొలతకు చక్కెర ఎంత వేసుకోవాలి తెలియదు కదా, ఈ పని మనం పొడి ఎంత అవుతుందో దాన్ని బట్టి చక్కెర వేసుకోవాలి.
ఓకే. హ్మ్. హుహు. సో, పొడి మనం ఎంతన్నా చేసుకోవచ్చు కానీ.
ఈ అన్నీ కలిపి నువ్వు ఎంతనైనా చేసుకో.
హ్మ్. ఆ!
ఒక దాంతో చక్కెర వేసుకోవాలంటే తీపి కావాలంటే నీకు తెలియాలంటే ఇక ఇట్లా అన్ని పొడులు
హ్మ్. ఓకే. మంచిగా ఒత్తి తీసుకోవాలి. ఎందుకంటే చక్కెర దగ్గర దగ్గరకు ఉంటది కదా! పొడైనాకనేమో ఎక్కువ అయితది చక్కెర.
ఎక్కువ అవుతుంది.
అది. సో, ఒక కప్ అయింది ఇది.
ఇక ఒక కప్పు అనుకో ఎట్లయినా, ఇది ఒక కప్పు ఇలా వేస్తా,
హ్మ్. సో, మనకది పుట్నాలు, కొబ్బరి అదంతా పౌడరు ఒక కప్ అయింది కదా! చక్కెర ఇప్పుడు ఒక కప్పు తీసుకోవాలా?
ఒక కప్పు తీసుకోవాలి.
హ్మ్.
కరెక్ట్ స్పీడ్ అవుతుంది. ఇది చేస్తున్నా మిక్సీలా,
సో, చక్కెర కూడా మిక్సీ పట్టుకోవాలా?
మిక్సీ పట్టాలి,
సో, చక్కెర కూడా మంచిగా పొడి పట్టేసుకున్నాం.
పొడి చేసుకున్నాం. నీళ్ళు వేసుకుందాం. ఒకటి చక్కెర, ఒకటి పుట్నాలు, అవి కొబ్బరి అన్నీ కలిపి ఇదంతా పొడి మంచిగా కలుపుకుందాం.
చేయితోని కలిపితేనే మంచిగా కలుస్తది. ఏడ ఉండలు ఉండలు లేకుండా చక్కెర అనేది మంచి పర్ఫెక్ట్‌గా కలుస్తది.
కలుస్తుంది. చెంచుతో కానీ ప్యాషన్కి చెంచుతో కలుపుతారు కానీ చేయి పడదేరే కాదు ఏ వంటలని, చేయి పడ్డదే టేస్ట్ అవుతుంది.
హ్మ్. మెయిన్ ఈ Pindi vantalu ఎప్పుడు చేసుకున్నా కానీ మంచి చేయితోని చేస్తేనే.
ఇది కిందికి అట్లనే చెంచుతో కలుపుతారు, ఇట్లా ఇట్లా అంటే ఇట్లా ఇట్లా అంటారు, అది ఎట్లా ఇట్లా ఇట్లా కలుపుతారు, ఇది ఈయనే ఉంటుంది.
హ్మ్. ఆ! ఓ
ఇక చేతితో కలుపుతుంటే మా అన్ని ఎలా ఇట్లా అంటారు,
మంచిగా కలుస్తది.
మంచిగా కలుస్తుంది. ఇంకో చక్కెర పొడి అంతా ఇక అన్ని పొడులని ఇట్లా కలుపుకోవాలి. చక్కెర గిట్ల మంచిగా కలిసింది. ఇక ఇంకా పిండి నానబెట్టింది, నానింది మంచిగా. పొడిలాగా చేసుకుంటాక మంచిగా నానింది. మళ్ళీ రెండు మూడు సార్లు ఇట్లా తీసుకోవాలి. చిన్న చిన్నగా ఇట్లా బాల్స్ చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇట్లా చేసుకోవాలి ఉల్లిలని. ఇవి పక్కకి పెట్టుకుందాం. పక్కకి పెట్టుకొని ఇప్పుడు ఇవి దట్టాలు అంటాం. ఈ పిండిలో పొడి పిండిలో అద్ది ఇలా చేసుకుందాం. ఇప్పుడు ఇలా సన్నం చేసుకోవాలి. సన్నం ఎంత సన్నం చేసుకుంటే అంత బాగా దట్టలు. అన్నీ ఇట్లా చేసుకుందాము దట్టలన్నీ.
సో ఇట్లా దట్టలు అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక మనకు కావాల్సిన
ఇది గర్జలు గీరేది అంటారు. దీంతో వేయాలి. ఇదే పిండి, కొంచెం పిండి తీసుకోవాలి.
పచ్చి పిండి ముద్ద
ఏ వాటాలు రద్దాలి, అదే ఇట్లా చుట్టూ రుద్దాలి.
ఇట్లా పిండి కానీ లేకపోతే చిన్న క్లాత్ ఏదన్నా కొత్తది ఏదన్నా
క్లాత్ అయినా చేతనైనా ఇట్లా అని చేతను పెడితే మళ్ళీ ఇటు వస్తాం కదా, ఈ తడికి ఇట్లా అటుకోడు చేసేస్తుంది. అందుకే పిండి పెట్టాను నేను. ఇలా అవుతాలి. కానీ ఇది నొక్కడం మాత్రం గట్టిగా నొక్కాలి,
లేకపోతే నూనెలు దేనప్పుడు లీక్ అవుతుంది. ఒకసారి లీక్ అయితే ఈ పొడి మొత్తం నూనెలో కలిసిపోతుంది, మళ్ళీ నూనె కూడా తీయగా అవుతుంది.
కలిసిపోతుంది. నూనె మాడిపోతుంటుంది. మసా మా సోయ అంతా మాడిపోతుందిలే. ఇక ఇలా గీరుకోవాలి.
ఈ గజ్జల పిండి తడిపేటప్పుడు కొంచెమే కనిపిస్తుంది, ఇది ఊరుతుంటుంది. ఇలా
ఇట్లా ఒకటేసారి ఒక మూడు నాలుగు కూడా మంచిగా మంచిగా చేసేసుకోవచ్చు.
చేసి పెట్టుకోవచ్చు,
టకటక ఇప్పుడు అన్నీ ఇగో ఇట్లా పెట్టేసుకొని పెద్ద బండ ఇక పొయ్యి బండ మీద డైరెక్ట్ చేసుకుంటే వాళ్ళు అయితే ఐదు ఆరు కూడా చేసుకోవచ్చు ఒకటేసారి.
చేసుకోవచ్చు.
అన్నిట్లలో ఇట్లా ఒకటేసారి.
ఇక మాకు బండ చిన్నగా ఉంది కదా ఇక్కడ, అందుకే ఇక పీట మీద చేస్తే ఇట్లా చేసి పెడుతుంది. చెయ్యి ఇట్లా పెట్టాలి, పెడితే ఇక్కడ అంతా సరిపోకుండా వస్తుంది ఇట్లా.
సైడ్ పిండి మీద పడకుండా ఉంటుంది. ఇట్లా అన్నీ ఒకటేసారి చేస్తేనే ఫాస్ట్ కూడా అయిపోతాయి. ఒక్కొక్కటి అంటే మళ్ళీ టైం పడుతుంది.
ఇంక అన్నిటికీ ఇట్లనే మళ్ళీ నీళ్ళు రుద్దాలి. దీనికి అంటితే చాలు. నేను క్లాత్ గీట ఏ పాడయ్య
ఇప్పుడు ఎంతసేపట్ల మనం మూడు చేసేసినాం.
ఏంటి ఒక్కడేస్తే ఒకటే వేసుడు గీకుడు అవుతుంది కదా. ఇప్పుడు మూడు ఇట్లా పోసి మూడు ఇట్లా నొక్కని ఒకటేసారి ఇట్లా గీస్తే అయిపోయింది. మేము గర్జలు గీరుడు అంటాం మా తెలంగాణలో అయితే. ఇవి మాత్రం మంచిగా నొక్కోవాలి. ఈ మూడు ఒకటేసారి పోసుడాయే ఇట్లా గీరుడు అవుతున్నది, నొక్కని పటాపట అయిపోతాయి. ఒక్కరైనా చేసుకోవచ్చు.
ఒకటేసారి ఒక ఐదారు garjalu, ఒక పది garjalu లెక్క కూడా వేసుకోవచ్చు వంట బండ పెద్దగా ఉంటే.
పది దట్టలు చేసి దట్టలు అంటాం వీటిని. ఈ పూరిలాగా చేస్తారు చూడు, అవి మేము దట్టలు అంటాం.
సో దట్టలు చేసుకొని రెడీగా అన్ని ఇట్లా ప్లాట్ఫామ్ మీద వంట బండ మీద పెట్టుకొని
పది పది దట్టలు చేసి ఇట్లా మసాలా ఇట్లా పోసి ఈ సోయాతో పోసి ఇట్లా గీరు పెట్టుకుంటే మంచిగా దేవుకోవచ్చు. ఇక గర్జలని ఇలా చేసి పెట్టుకున్నా అన్ని గీరి. ఇప్పుడు ఆయిల్ వేడి పెట్టినాం. వేడెక్కినాక చేస్తాం. మంట చిన్నగా పెట్టే కాల్చుకోవాలి.
సో చిన్నగా పెట్టుకొని మంచి క్రిస్పీ క్రిస్పీగా అవుతుంది పైన పూరి అనేది. నిదానంగా కాల్చుకోవాలి మంచిగా.
ఎర్ర కాల్చుకోవాలి garjalu. కొంతమంది ఇట్లా తెల్ల తెల్లగా ఉండగానే తీస్తారు. ఎర్ర కాల్చుకుంటేనే garjalu మంచిగా ఉంటాయి. ఈ ఈ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి.
మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ లాగా ఉంటుంది.
ఈ కలర్ వస్తేనే గర్జ అనేది సూపర్ ఉంటుంది. ఇక అన్నీ ఇట్లనే చేసుకోవాలి,
నిదానంగా చిన్న మంట మీదనే లైట్ గో లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
కాల్చుకోవాలి.
సో చూసారు కదండి, garjalu అయితే రెడీ అయిపోయినాయి.
garjalu అయితే రెడీ అయిపోయినాయి. నేను చేసే విధానం నేను చేసిన, మీరు ఇలా చేసుకొని తిని చూసి కామెంట్లలో నాకు పెట్టుర్రి. చాలా బాగుంటాయి నేను చేసినట్లు మీరు చేసుకోండి. ఇక ఇలా ఎర్ర కాల్చుకోవాలి, ఇట్లా కాల్చుకుంటేనే బాగుంటాయి. ఇలా
సో లోపల సోగి అనేది కూడా మంచిగా కాలుతుంది.
కాలుతుంది,
నిదానంగా చిన్న మంట మీదనే కాల్చుకుంటే ఇట్లా సోగి అనేది కూడా మంచిగా ఉడుకుతుంది, బాగుంటుంది.
బాగుంటుంది.
అది పొడి పొడి ఉంటే కూడా బాగుండదు. సో చూసారు కదా ఎంత క్రిస్పీ ఇట్లా అంటే సూర్సూర్లాగా అయింది, అట్లా కావాలి. సో garjalu అంటే అట్లా ఉంటే బాగుంటాయి టేస్ట్.
garjalu అంటే ఇలా తెల్ల తెల్ల కాల్స్తారు, అవి బాగుంటాయి అసలు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.